Praise the Lord. Welcome to Daily Promise. అనుదిన వాగ్దానానికి మీ అందరికీ ఆహ్వానం. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 14వ వచనంలో ఒక వాగ్దానం దేవుడు మనకంటూ అనుగ్రహిస్తున్నాడండి. ఏమని అంటే, నీ సరిహద్దులలో సమాధానం కలుగుజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. In Jesus name amen. ఎంత శ్రేష్టమైన వాగ్దానం! దేవుడు ఈ వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలనే ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడు అంటున్నాడు ఏమని అంటే, మన సరిహద్దులలో సమాధానం కలుగుజేయవాడు ప్రభువే. నిజమే, ఈరోజు నీ జీవితంలో సమాధానం ఉందా? నీ సరిహద్దుల్లో శాంతి సమాధానం కలిగి ఉన్నావా? ఈరోజు అనేక మంది జీవితాలు మనం చూసినట్లయితే వారి జీవితంలో అన్నీ ఉన్నప్పటికీ వారి జీవితంలో కుటుంబం ఉంటుంది, వారి జీవితంలో బిడ్డలు ఉంటారు, వారి జీవితంలో ఆస్తి ఉంటుంది, సంపద ఉంటుంది, అన్నీ ఉంటాయి, తినడానికి ఆహారం అన్నీ ఉంటాయి. కానీ వారి జీవితంలో సమాధానం లేదంటారు, శాంతి లేదంటారు. నిజమే, అన్నీ ఉన్నా సమాధానం లేకపోతే వృధా కదా. అన్నీ ఉన్నా అనుభవించడానికి సమాధానకరమైన జీవితం లేకపోతే, సంతోషం లేకపోతే, శాంతి లేకపోతే ఆ జీవితం వృధాయే కదా. దేవుడు అంటున్నాడు, నీ సరిహద్దులలో సమాధానం కలుగజేస్తాను అంటున్నాడు. నిజమే, మన ప్రభువైన యేసుక్రీస్తే మన జీవితంలో సమాధానాన్ని కలుగజేసే దేవుడు. మీరు యోహాను సువార్త 14వ అధ్యాయంలో చూసినట్లయితే దేవుడు అక్కడ ఒక మాట అంటాడు. ఏమని అంటే, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లు కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అంటున్నాడు. నువ్వు దేవుని యొద్దకు వచ్చినట్లయితే, దేవునిలో నిలిచి ఉండినట్లయితే యేసయ్య నీకు శాంతిని సమాధానాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన శాంతమూర్తి, ఆయన శాంతినే మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. లోకం ఇచ్చే శాంతి కాదు. లోకంలో శాంతి ఎంతకాలం ఉంటుందండి? ఎంతకాలం ఉంటుంది? ఎంత సమయం ఉంటుంది? కుటుంబ సభ్యులందరూ గెట్ టుగెదర్ అవుతే ఆ సమయంలో శాంతి సమాధానం ఉండొచ్చు. కానీ అందరూ వెళ్ళిపోతే శాంతి పోయినట్లు. ఒక సినిమా మీరు చూసినట్లయితే ఆ సినిమా చూసినంతకాలం, ఒక ఫన్నీ వీడియోస్ చూసినంతకాలం, ఒక రీల్స్ చూసినంతకాలం నీకు శాంతి ఉండొచ్చు. కానీ అవి పోయిన తర్వాత మరలా హృదయంలో అశాంతి, అసమాధానమే. కానీ నువ్వు యేసయ్య వద్దకు వచ్చినట్లయితే, యేసయ్య సన్నిధిలో నువ్వు గడిపినట్లయితే దేవుడు నీకు సంపూర్ణ శాంతిని, సంపూర్ణ సంతోషాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. కీర్తనల గ్రంథంలోనే ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఏమని అంటే 16వ అధ్యాయం, కీర్తనలు 16వ అధ్యాయం 11వ వచనం మీరు చదివితే, నా సన్నిధిలో, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అంటున్నాడు భక్తుడు. నిజమే, దేవుని సన్నిధిలోనే నువ్వు గడిపినట్లయితే, దేవుని సన్నిధిలో నువ్వు గడిపినట్లయితే దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, దేవుని కుడి చేతిలో నిత్య సుఖములు నువ్వు అనుభవించే కృప దేవుడు అనుగ్రహిస్తాడు అన్న విషయాన్ని గమనించి దేవుని సన్నిధిలో ఉండడానికి ప్రయత్నించు. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా ఉంటావో, దేవునికి ఇష్టంగా జీవిస్తావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? నీ సరిహద్దులలో సమాధానము కలుగజేస్తాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడు అన్న విషయాన్ని గుర్తించి దేవునిలోనే జీవించడానికి ప్రయత్నించు, దేవునికి ఇష్టకరంగా బ్రతకడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమెన్.